S eight news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో శుక్రవారం రోజున స్థానిక వైఎస్ఆర్ గార్డెన్ లో భువనగిరి పార్లమెంట్ మహిళా కాంగ్రెస్ సమీక్షా సమావేశం జిల్లా అధ్యక్షురాలు నీలం పద్మ వెంకటస్వామి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మహిళా రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, రాబోయేది పార్లమెంట్ ఎలక్షన్స్ లో మన కాంగ్రెస్ అభ్యర్థులను ఎక్కువ సీట్లు గెలిపించుకునే విధంగా మహిళా కాంగ్రెస్ నాయకులు ముందుండాలని, కార్పొరేషన్ చైర్మన్ మహిళా కాంగ్రెస్ మహిళలకు ఎక్కువగా కేటాయించాలని, మహిళలందరూ తరపున త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డిని కలిసి మాట్లాడతామన్నారు.
కాంగ్రెస్ అధ్యక్షురాలు అయిన తర్వాత ఈ యొక్క ముప్పై ఏడు జిల్లాలను వెంటనే ఏకకాలంలోనే ఒక నెల పదిహేను రోజులలోనే మొత్తం స్టేట్ బాడీ వేయడం జరిగింది. దానితో పాటు ముప్పై ఐదు జిల్లా ప్రెసిడెంట్లను కూడా వేయడం జరిగింది. ముఖ్యంగా మహిళా కాంగ్రెస్ అంటే ఒక గుర్తింపు వచ్చింది. ఈ విధంగా అనుసరించాలి, మనం ఏ విధంగా రేపు ప్రజల్లోకి పోయి ఓట్లు అడగాలనే ఉద్దేశంతో ఈ రోజు మన రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి సీతారావు గారు మనల్ని ఇక్కడికి పిలిపించడం జరిగింది.
హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు మనం పడ్డ కష్టం ఇంత అంత కాదు. మహిళా కాంగ్రెస్ పాత్ర చాలా పెద్దది. యాభై పర్సెంట్ కాదు, యాభై ఒక్క శాతం ఉన్న మహిళలు ఈరోజు నిజంగా కూడా చాలా పని చేస్తున్నారు. తీరా మన సమయంకి వచ్చే వరకు మనకు అన్నిట్లో ఎక్కడో ఒక దగ్గర మనకు కరెక్ట్ పొజిషన్స్ ఇవ్వలేకపోతున్నారని అనిపిస్తున్నది. ఇక్కడ కూర్చున్న తోటి చెల్లెళ్ళందరూ కూడా ప్రతి ఒక్క అన్నకి డిసిసితో పాటు బ్లాక్, మండలు, డివిజన్ ప్రెసిడెంట్ వాళ్ళ దగ్గర ఎట్లున్నారో ఈరోజు మహిళా కాంగ్రెస్ కూడా ఆ అంచనాలకు ఎదిగింది. అది నేను చేస్తే కాదు, మనం చేసిన కృషి. వాస్తవ
అందులో అక్కతో కూడా మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. మహిళా కాంగ్రెస్ అంటే ఈ విధంగా పనిచేస్తుందా అనే ఉద్దేశంతో మన తెలంగాణ మహిళా కాంగ్రెస్ ను స్ఫూర్తిగా తీసుకొని ఒక నిమిషం ఉండండి, అందరు జిల్లా సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, ప్రియ మహిళా కాంగ్రెస్, సోనియా గాంధీ గారి నాయకత్వం.
అంటే మేము అసెంబ్లీ ఎలక్షన్స్కి కూడా ముందే ప్రిపరేషన్ ప్రిపరేటరీ మీటింగ్స్ పెట్టుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఎక్కడ వైఫల్యాలు చెందినారు, వాళ్ళెందుకు ఓడిపోయారనే కంటే ఏమో సిక్స్ గ్యారంటీస్ ప్రజల్లోకి తీసుకునే తీసుకొని పోయే విధంగా ఇందులో ఇప్పుడు రాబోయే కాలంలో ఫస్ట్ వీక్లో ఇంకా రెండు గ్యారంటీస్ అమల్లోకి రాబోతున్నాయి. ఇదే కాకుండా mandal party presidents, mandal committees, దాంతోపాటు బ్లాక్ ప్రెసిడెంట్స్, బూత్ ప్రెసిడెంట్స్, ఇదే కాకుండా వార్డ్ కమిటీస్ కూడా వేయడం జరుగుతుంది. దీంట్లో ప్రతి చెల్లె, ప్రతి మహిళా కాంగ్రెస్ సోదరిమణి ఒక్కొక్కరు పది మందిని అనుసంధానం చేసుకుంటూ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఏ పార్లమెంట్ రివ్యూ మీటింగ్కి వెళ్ళినా కూడా, ఇప్పుడు నాలుగు పార్లమెంట్లు, ఇది ఫోర్త్ పార్లమెంట్ నేను రివ్యూ మీటింగ్కి రావడం జరిగింది. సో మా చెల్లెళ్ళందరినీ ముందే ఎలక్షన్కి రెడీ చేస్తాం. టికెట్ ఎవరికి ఇచ్చినా సరే ఖచ్చితంగా వాళ్ళ గెలుపు కృషి చేయాలని చెప్పి మహిళా కాంగ్రెస్ పాత్ర చాలా పెద్దది. ఇదే కాకుండా నామినేటెడ్ పోస్టులలో కూడా చెల్లెలందరికీ కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. ఎవరైతే కష్టపడి వాళ్ళు ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరికీ కూడా సీఎం గారు దృష్టి పెట్టారు. ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా పార్లమెంట్ తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మహిళా కాంగ్రెస్కి పెద్దపీట వేస్తానని కూడా మాట ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు.